Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని పర్ఫెక్ట్ బేకరీ స్టైల్లో స్పాంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఎన్నో రకాలుగా కేక్స్ తయారు చేసుకుంటూ ఉంటాం కదా, అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా బయట అయితే అస్సలు కేక్స్ కొనరండి, ఇంట్లోనే ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటూ ఉంటారు. అంత పర్ఫెక్ట్గా మనకి ఈ స్పాంజ్ కేక్ అనేది రెడీ అవుతుందండి. అయితే ఈ స్పాంజ్ కేక్ రెసిపీ ఎలా తయారు చేయాలో, దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే అదే కప్పుతో half cup sugar, one cup పాలను కూడా యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత రవ్వ అనేది ఈ విధంగా మనకి నానుతుందండి. తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులోనే అదే కప్పుతో half cup custard powder, half cup milk powder, half cup ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేశానండి. తర్వాత మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులో one spoon baking powder, one spoon baking soda, half cup పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక విస్కర్తో ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని టూటీ ఫ్రూట్లను కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని నెయ్యి రాసిన ఒక కేక్ టిన్లోకి దీనిని షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని టూటీ ఫ్రూట్లను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో స్టాండ్ని పెట్టుకొని మనం తయారు చేసుకున్న కేక్ టిన్ని కూడా అందులో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పూర్తిగా ఈ విధంగా చల్లారుతుందండి. ఇలా చల్లారిన తర్వాత దానిని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకోవాలి. తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని స్పాంజ్ కేక్ రెడీ. నిజంగా చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుందండి కేక్ అనేది. మీరు కూడా ఒకసారి ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.